తెలంగాణ ఎడ్యుకేషన్ న్యూస్ టీవీ వీక్షకులకు నమస్కారం. అనేక విద్యా పరిశోధన అంశాలపై మీ ముందుకు గతంలో వచ్చాము. నేడు కొత్తగా భారతదేశంలో ఎక్కువ మంది వినియోగదారులు కలిగి ఉండి కేంద్ర ప్రభుత్వ సహకారం కలిగి ఉన్న ఏకైక సంస్థ లైఫ్ ఇన్సూరెన్స్ ఆఫ్ ఇండియా. మరి లైఫ్ ఇన్సూరెన్స్ ఆఫ్ ఇండియా మారుతున్న కాలానికి అనుగుణంగా అనేక రకాలైన నూతన పాలసీలు తీసుకొచ్చి తమ వినియోగదారులు మరింత ఆకట్టుకుంటూ వారి అభిమానం చేరుకుంటుంది. ఈ సందర్భంగా లైఫ్ ఇన్సూరెన్స్లో గత 30 సంవత్సరాలుగా విశేష సేవలు అందిస్తూ విశేష అనుభవం గడించిన మనతో ఈరోజు ఉన్నారు చీఫ్ ఇన్సూరెన్స్ అడ్వైజర్ కూసుకుంట్ల అంజిరెడ్డి గారు. సార్, నమస్కారం సార్.
నమస్తే సార్.
సార్, ఇప్పుడు ఇటీవలే నవజీవన్ పాలసీ ఒకటి తీసుకొచ్చింది సార్ ఎల్ఐసి ఆఫ్ ఇండియా. నవజీవన్ పాలసీకి పాత జీవన్ పాలసీకి మధ్య ఉన్న వ్యత్యాసాలు ఏంటి సార్?
ఓకే. పాత జీవన్ శ్రీ పాలసీ 2001లో వచ్చింది అది. ఆ పాలసీ కూడా మినిమం సమ్ అష్యూర్డ్ 5 ల్యాక్స్. అయితే దానికి నవజీవన్ శ్రీకి తేడా ఏంటి అంటే, ఆ 5 ల్యాక్స్ పాలసీకి రెండు ఆప్షన్స్ ఉన్నాయి, ప్రీమియం పేయింగ్ టర్మ్ ఆప్షన్స్. ఒకటి వచ్చి 12 ఇయర్స్ కనుక ప్రీమియం పే చేస్తే 20 ఇయర్స్కి పాలసీ మెచ్యూరిటీ అయ్యేది. రెండవది వచ్చి 16 ఇయర్స్ కనుక ప్రీమియం పే చేస్తే 25 ఇయర్స్కి పాలసీ మెచ్యూరిటీ అయ్యేది. దానికి అప్పట్లో guaranteed addition per thousand per annum 75 రూపాయలు ఉండేది. అయితే ఒక 5 లక్షల పాలసీ కనుక తీసుకుంటే, 16 ఇయర్స్ టర్మ్ పెట్టి 25 సంవత్సరాలకు మెచ్యూరిటీ అయ్యే పాలసీకి ఈరోజు ఈ 2-3 ఇయర్స్లో చాలామంది పాలసీలు మెచ్యూరిటీ కాబోతున్నాయి. వాళ్ళకి ఎంత వస్తుంది అంటే 20 నుంచి 21 లక్ష అమౌంట్ వాళ్ళకి మెచ్యూరిటీ అమౌంట్ రాబోతుంది. ఎందుకు అంత ఎక్కువ వస్తుందంటే, కస్టమర్ కట్టే ప్రీమియం ఎంత ఉంటే 5 లక్షల సమ్ అష్యూర్డ్కి 4.5 లక్షలు మాత్రమే కడతాడు. కానీ దానికి గ్యారంటీడ్ అడిషన్తో పాటు లాయల్టీ అడిషన్ కూడా ఉంది కాబట్టి 20-21 లక్ష రావడం పాత జీవన్ శ్రీ పాలసీలో జరుగుతుంది. ఎందుకంటే ఓల్డ్ is gold అనేది
సామెత.
అది ఉంది కాబట్టి చాలా మంచి బెనిఫిట్ ఉంది ఆ జీవన్ శ్రీ పాలసీలో. అదే నవ జీవన్ శ్రీ పాలసీ గురించి చెప్పాలంటే, ఇది completely non linked, non participating endowment assurance plan. దీంట్లో రెండు ఆప్షన్లు ఉన్నాయి. టేబుల్ నెంబర్ 911, 911 అంటే సింగిల్ ప్రీమియం ప్లాన్ ఇది. అదే 912 రెగ్యులర్ ప్రీమియం ప్లాన్. ఈ రెండు ఆప్షన్స్ ఈ నవజీవన్ శ్రీలో ఉన్నాయన్నమాట. ఈ 911 సింగిల్ ప్రీమియంలో మీకు ఎగ్జాంపుల్ చెప్తాను.
మినిమం సమ్ అష్యూర్డ్ వచ్చి 1 lakh, term వచ్చి 5 to 20 years. అయితే ఇది మీరు ఒక సింగిల్ ప్రీమియం 911లో 10 లక్షలు కనుక మీరు పెడితే మీకు ప్రీమియం వచ్చేసి 8,26,000 రూపాయలు పడుతుంది. టర్మ్ వచ్చేసి మ్యాక్సిమం 20 ఇయర్స్. 20 ఇయర్స్ టర్మ్కి మీకు మెచ్యూరిటీ అమౌంట్ ఎంత వస్తుందంటే 27 లక్షల రూపాయలు వస్తుంది. దీనికి గాను గ్యారంటీడ్ అడిషన్ 8.50, 9%, 9.5% ఇట్లా మూడు ఉన్నాయి. అయితే దీనికి 9.5% వర్తిస్తుంది అనమాట, ఎందుకంటే 20 ఇయర్స్ టర్మ్ ఉంది కాబట్టి. ఇదే ఈ పాలసీ ఎవరికి ఇస్తాము అంటే, జనరల్గా నవజీవన్ శ్రీ పాలసీ ఎవరు తీసుకోవచ్చు అంటే 30 రోజుల నుండి 60 సంవత్సరాల వరకు ఉన్నటువంటి ఆడ, మగ, పిల్లలు, పెద్దల వరకు ఎవరైనా ఈ పాలసీ తీసుకోవచ్చు. దీంట్లో ఏంటి అంటే, ఫీచర్స్ ఏంటి అంటే, పాలసీ టర్మ్ వచ్చి ఈ పాలసీ జనరల్గా యంగ్స్టర్స్ గురించి ఎల్ఐసి తీసుకురావడం జరిగింది. ఎందుకంటే చాలామందికి లాంగ్ టర్మ్, గతంలో లాంగ్ టర్మ్ 20, 25, 30 ఏళ్ళు టర్మ్ పెడితే ప్రీమియం కట్టుకునే వాళ్ళు, ఇప్పట్లో ఈ యంగ్ జనరేషన్ ఎలా ఆలోచిస్తుంది అంటే షార్ట్ టర్మ్ 5 ఏళ్ళు, 10 ఏళ్ళు కట్టాలి, లాంగ్ టర్మ్ ఇన్సూరెన్స్ కవరేజ్ ఉండాలనేది ఆలోచిస్తున్నారు. కాబట్టి ఎల్ఐసి ఇప్పుడు ఏం తీసుకొచ్చింది అంటే నవజీవన్ శ్రీ పాలసీలో షార్ట్ టర్మ్ పాలసీ ప్రీమియం తీసుకొచ్చింది. షార్ట్ టర్మ్ అంటే 6 సంవత్సరాలు లేదా 8 సంవత్సరాలు లేదా 10 సంవత్సరాలు లేదా 12 సంవత్సరాలు ప్రీమియం పేయింగ్ టర్ము పెట్టుకునే ఆప్షన్ వచ్చింది. దీంట్లో ఎగ్జాంపుల్ తీసుకుంటే 6 సంవత్సరాలు కనుక ప్రీమియం కడితే 10 సంవత్సరాలకి మెచ్యూరిటీ వస్తుంది, తీసుకోవచ్చు. అదే 8, 10 సంవత్సరాలకి కూడా మినిమం టర్మ్ 15 సంవత్సరాలు ఉంటుంది. అదే 12 సంవత్సరాలు కనుక తీసుకుంటే టర్మ్ 20 సంవత్సరాల వరకు కూడా ఉంటుంది. కాబట్టి దీంట్లో గ్యారంటీడ్ అడిషన్ అనేది 8.5 నుంచి 9.5 వరకు కూడా ఉంది. గ్యారంటీడ్ అడిషన్ ఎలా లెక్కిస్తారనేది కూడా నేను మీకు చెప్తాను. అయితే ఈ గ్యారంటీడ్ అడిషన్ ఎలా ఇస్తారంటే, ఓకే,
ఇప్పుడు సార్ అంజిరెడ్డి గారు, ఈ ప్రస్తుతం ఈ గ్యారంటీడ్ ప్లాన్లో ఈ ప్లాన్ అన్నిటికన్నా బెస్టా సార్ ఇది?
గ్యారంటీడ్ అడిషన్ ప్లాన్ ఇది అన్నిటికంటే బెస్ట్ అంటే బెస్ట్. ఎందుకంటే ఇంత గ్యారంటీడ్ అడిషన్ ఉన్న పాలసీలు ఎల్ఐసిలో ఇంతవరకు రాలేదు. 20, 25 ఏళ్ల క్రితము 7.5% మాత్రం ఇవ్వడం జరిగింది. తర్వాత 1 ఇయర్ బ్యాక్ అమృత్ బాల్ అని ఒక పాలసీ వచ్చింది, దాంట్లో 8% ఇవ్వడం జరిగింది. తర్వాత ఇప్పుడు 8.5, 9, 9.5 టర్మ్ని బట్టి పెంచడం జరిగింది. ఇది సపోజ్ మీరు ఈ పాలసీలో 10 to 13 years కనుక పాలసీ టర్మ్ కనుక తీసుకుంటే మీకు 8.5% గ్యారంటీడ్ అడిషన్ ఇవ్వడం జరుగుతుంది.
తర్వాత 14 నుంచి 17 సంవత్సరాల వరకు కనుక టర్మ్ తీసుకుంటే 9% గ్యారంటీడ్ అడిషన్ ఇవ్వడం జరుగుతుంది. 18 నుంచి 20 సంవత్సరాలు కనుక తీసుకుంటే మీకు 9.50 గ్యారంటీడ్ అడిషన్ ఇవ్వబడుతుంది. అయితే దీంట్లో ఇంకొక లాజిక్ ఏంటి అంటే 9.5% కాకుండా ఇంకొక 0.50% కూడా అదనంగా ఇవ్వడం జరుగుతుంది 20 ఇయర్స్ టర్మ్ కనుక పెడితే. అది 7 ఇయర్స్ 7 ల్యాక్స్ నుంచి సమ్ అష్యూర్డ్ ఎంత ఎక్కువ ఉంటే దానికి 0.35% అదనంగా ఇన్సెంటివ్ గ్యారంటీ అడిషన్ ఇవ్వబడుతుంది. అదే కాకుండా ప్రతి కస్టమర్కి ఎగ్జిస్టింగ్ పాలసీస్ కనుక ఉంటే 0.15% గ్యారంటీ అడిషన్ ఇవ్వబడుతుంది. మొత్తం ఓవరాల్గా 20 ఇయర్స్ టర్మ్ కనుక పెట్టుకుంటే కస్టమర్కు 10% వర్కౌట్ అవుతుంది ఈ నవజీవన్ పాలసీలో. ఈ పాలసీలో ఇంకా ఏమేం బెనిఫిట్స్ రైడర్స్ పెట్టుకోవచ్చు అంటే 4 రైడర్స్ ఉన్నాయి దీనికి. దీని గురించి మేము క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ADDB అంటాం, accident death and disability benefit. ఇది చాలామందికి క్లియర్గా తెలియదు. యాక్సిడెంట్ డెత్ అంటే పాలసీ హోల్డరు డెత్ అయితే సమ్ అష్యూర్డ్ ఇచ్చేస్తారు, క్లోజ్ అయిపోతుంది. అండ్ డిజబిలిటీ బెనిఫిట్ అని అన్నాం ఇక్కడ. డిజబిలిటీ బెనిఫిట్ అంటే కస్టమర్కి ఎప్పుడైనా ఏదైనా జరిగి కాళ్ళు, రెండు కాళ్ళు పోయో, కన్ను పోయో, ఒక కాలు ఒక చెయ్యి పోయో, మనిషి పని చేయలేని స్థితిలో ఉన్నప్పుడు అతనిని మనం ఏమంటామంటే డిజబిలిటీ అంటాం. అప్పుడు ఆ డిజబిలిటీ బెనిఫిట్ ఏమొస్తుందంటే ఈ సమ్ అష్యూర్డ్ ఏదైతే ఎంతైతే తీసుకున్నామో, ఎగ్జాంపుల్ 10 లక్షలు సమ్ అష్యూర్డ్ తీసుకుంటే కనుక ఆ 10 లక్షలు 10 ఇయర్స్ వరకు మంత్లీ ఈక్వల్లీ ఇన్స్టాల్మెంట్లో అతనికి పెన్షన్ రూపంలో ఇవ్వబడుతుంది మంత్లీ.
మంత్లీ.
ఇది డిజబిలిటీ బెనిఫిట్ అంటారు. ఈ ఆప్షన్ కూడా దీంట్లో ఉంది. ఇదే కాకుండా యాక్సిడెంట్ బెనిఫిట్ కూడా ఉంది, ఇది పెట్టుకోవచ్చు, అది పెట్టుకోవచ్చు. ఇది కాకుండా నామినల్ ప్రీమియంతో టర్మ్ రైడర్ అని పెట్టుకోవచ్చు. ఇప్పుడు సపోజ్ ఎగ్జాంపుల్ 10 లక్షల పాలసీ తీసుకున్నాడు, అతనికి ఇంకొక 10 లక్షల సమ్ అష్యూర్డ్ కావాలి అనుకుంటే టర్మ్ రైడర్ మనం కట్టే ప్రీమియంలో ఇంకో కొంచెం నామినల్ ప్రీమియం ఎక్కువ పోతుంది, దానికి టర్మ్ రైడర్ ఇంకో 10 లక్షలు యాడ్ అవుతుంది. ఏదైనా యాక్సిడెంట్ జరిగినప్పుడు 10 10 20 లక్షలు ప్లస్ గ్యారంటీడ్ అడిషన్ ఇవ్వబడుతుంది. ఇదే కాకుండా చిన్నపిల్లలకు కనుక మనం ఈ పాలసీ కనుక తీసుకుంటే ప్రీమియం వేవర్ బెనిఫిట్ కూడా ఇవ్వచ్చు, అంటే PWB అంటాం అది. ఇది ఎలా అంటే సపోజ్ ఒక 30 ఇయర్స్ ఉన్నాడు ఒక వ్యక్తి, అతనికి ఒక చిన్న కూతురు బాబో ఎవరో ఉన్నారు, ఓ పాలసీ తీసుకున్నాడు, అమ్మాయి పేరు మీద తీసుకున్నాడు అనుకుందాం. అప్పుడు ఏమవుతుంది అంటే అనుకోకుండా సడన్గా ఫాదర్కి ఏదైనా జరిగితే ప్రీమియం వేవర్ బెనిఫిట్ అంటే ప్రీమియం వేవ్ మొత్తం వేవ్ అయిపోతుంది. ప్రీమియం కట్టాల్సిన పని లేదు. మొత్తం టర్మ్లో మొత్తం బెనిఫిట్స్ ఏ విధంగా వస్తాయో ఆ బెనిఫిట్స్ అన్నీ యాజ్ it ఈస్గా వస్తాయి. ఇది ప్రీమియం వేవర్ బెనిఫిట్ అంటాం. అయితే చిన్నపిల్లల పాలసీ తీసుకున్నప్పుడు రిస్క్ కవరేజ్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది అంటే, పాలసీ తీసుకున్న 2 ఇయర్స్ తర్వాత కానీ, పాపకు 8 సంవత్సరాలు వచ్చిన తర్వాత కానీ ఈ రిస్క్ కవరేజ్ స్టార్ట్ అవుతుంది. ఒకవేళ commencement of risk before commencement of risk కనుక జరిగినట్లయితే అప్పుడు కట్టిన ప్రీమియము 2 ఇయర్స్ లోపు జరిగినా, 8 సంవత్సరాల లోపు జరిగినా ఏదన్నా పాపకి కానీ బాబుకి కానీ అప్పుడు ఏమవుతుందంటే కట్టిన ప్రీమియములు రిటర్న్ ఇవ్వబడతాయి. ఆఫ్టర్ రిస్క్ ఏదైనా జరిగితే sum assured plus guaranteed addition ఇవ్వబడతాయి. ఇక్కడ గ్యారంటీడ్ అడిషన్ అని అంటున్నాం కదా, ఈ గ్యారంటీడ్ అడిషన్కు బోనస్కు తేడా ఏంటి అంటే, బోనస్ అనేది కార్పొరేషన్కు వచ్చే బెనిఫిట్స్ లాభాలను బట్టి అది ఎక్కువ తక్కువ ఎవ్రీ ఇయర్ అనేది కస్టమర్ కార్పొరేషన్ ఎక్స్పీరియన్స్ మీద ఆధారపడి ఉంటుంది. ఇదే గ్యారంటీడ్ అడిషన్ అంటే ఇప్పుడు మనం ఎంతైతే చెప్తామో ఆ అమౌంట్ మనం 20 ఏళ్ళ తర్వాత ఇంతే అమౌంట్ వస్తుందని చెప్తామో ఆ అంతే అమౌంట్ వస్తుంది, ఒక రూపాయి ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా. దీన్ని మనం గ్యారంటీడ్ అడిషన్ అంటాం. రేపు పొద్దున ఫ్యూచర్లో బ్యాంకు వడ్డీ రేట్లు మొత్తం తగ్గిపోయాయి అనుకుందాం, 3% 4% పడిపోయినా మనకు కార్పొరేషన్కు సంబంధం లేదు. ఇప్పుడైతే ఎంతైతే చెప్పామో అంతే అమౌంట్ మనకి 20 ఇయర్స్ నాడు రావడం జరుగుతుంది.
సార్, ఇప్పుడు ఇంకోటి సార్, ఎల్ఐసి ప్లాన్స్ అన్నీ కూడా వాస్తవానికి లాంగ్ టర్మ్ పాలసీ ఉంటుంది సార్. మరి కొత్త పాలసీ షార్ట్ టర్మ్ ద్వారా పే చేసుకునే అవకాశం ఉందా సార్?
అదే చెప్తున్నాను కదా, షార్ట్ టర్మ్ అంటే ఇప్పుడు యంగ్ జనరేషన్ మొత్తము లాంగ్ టర్మ్ అంటే ఇష్టం లేదు, షార్ట్ టర్మ్ కట్టాలి.
అదే సార్.
అందుకనే ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు ఒక 5 లక్షల పాలసీ ఒక 30 ఇయర్స్ పిల్లోడు తీసుకున్నాం అనుకుందాం.
సార్.
అతనికి ఇయర్లీ ప్రీమియం వచ్చి 75,000 రూపాయలు పడుతుంది. ఏది 6 ఇయర్సే టర్మ్, మినిమం టర్మ్ అది. 6, 8, 10, 12 premium paying terms only 4 ఉన్నాయి.
సార్.
దాంట్లో 6 తీసుకుంటూ అనుకుందాం. 6 ఇయర్స్ టర్మ్ తీసుకుంటే అప్పుడు అతనికి ఇయర్లీ 75,000 రూపాయలు పడుతుంది. అట్లా ఎన్ని ఏళ్ళు కడతాడు? 6 ఇయర్స్ కడతాడు. 6 ఇయర్స్ కట్టి వదిలేసి 20 ఇయర్స్ టర్మ్ కనుక పెట్టుకుంటే అతనికి మెచ్యూరిటీ బెనిఫిట్ ఏమొస్తుంది అది చూద్దాం మనం ఫస్ట్.
సార్.
ఎంత కడుతున్నాడు, ఎంత బెనిఫిట్ వస్తుంది.
బెనిఫిట్ వస్తుందా?
5 లక్షల పాలసీ కట్టాడు, 6 ఏళ్ళు కట్టాడు అంటే ఆయన 4.5 లక్షలు అట్లా అప్రాక్స్గా కడతాడు.
పే చేస్తాను.
అయితే ఈయన గ్యారంటీడ్ అడిషన్ అనేది ఏ విధంగా లెక్కిస్తారనేది ఇక్కడ క్లారిటీగా ఎవరికి క్లియర్గా తెలియదు అసలు. ఎట్లా లెక్కిస్తారు పాలసీ హోల్డర్స్కి కానీ కొంతమందికి కానీ తెలియదు ఇప్పుడే, ఎందుకంటే కొత్త పాలసీది 4వ తారీఖు జూలై 4న ఈ పాలసీ లాంచ్ చేయడం జరిగింది.
పాలసీ హోల్డర్స్కి, సామాన్యులకు కానీ. అవును సార్.
అయితే దీనికి ఇప్పుడు ఫస్ట్ ఇయర్ 75,000 ప్రీమియం కట్టాడు కదా, ఆ 75,000 ప్రీమియం మీద మీకు 9.5, ఎందుకంటే 20 ఇయర్స్ పెట్టాం కాబట్టి 9.5 వస్తుంది. 9.5 రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ తోటి క్యాలిక్యులేట్ చేస్తారనమాట. అప్పుడు దానికి 7,000 చేంజ్ ఎంతో గ్యారంటీడ్ అడిషన్ వస్తుంది. సెకండ్ ఇయర్ కట్టినప్పుడు కూడా ఈ 75,000 75,000 1,50,000 మీద మళ్ళీ గ్యారంటీడ్ అడిషన్ 9.5 ఇస్తాడు.
మళ్ళీ.
మళ్ళీ మూడో సంవత్సరం కట్టినప్పుడు మళ్ళీ 3 ఇన్స్టాల్మెంట్లు యాడ్ చేసుకుని దాని మీద 9.5 ఇస్తాడు. అట్లా 6 ఇయర్స్ వరకు ఇస్తాడు. 6 ఇయర్స్ వరకు ఇచ్చిన తర్వాత 6 ఇయర్స్లో వీడు ఎంత కడతాడు? 4.5 లక్షలు కడతాడు కస్టమర్. ఆ 4.5 లక్షల మీద 9.5% రిమైనింగ్ 20 ఇయర్స్ వరకు, అంటే ఇంకొక 14 ఇయర్స్ దాకా 9.5% ఇవ్వడం జరుగుతుంది. దీనికి మొత్తం మెచ్యూరిటీ అమౌంట్ ఎంత వస్తుందంటే, ఈయన కట్టింది 5 లక్షల పాలసీ తీసుకొని 20 ఇయర్స్ టర్మ్ పెట్టుకొని 6 ఇయర్స్ ప్రీమియం పేయింగ్ టర్మ్ కనుక పెడితే అతనికి 4.5 లక్షలు కడితే 12,81,000 రూపాయలు అప్రాక్స్గా వస్తుంది. అయితే దీనికి మనం 10% వర్కౌట్ అవుతుందని ఇందాక చెప్పాం కదా. ఈ 10% ఎలా అవుతుంది అంటే, ఐ సమ్ అష్యూర్డ్ అంటే 7 లక్షల కంటే పైన ఐ సమ్ అష్యూర్డ్ కనుక తీసుకుంటే ఈ సమ్ అష్యూర్డ్లో ఇన్సెంటివ్ అనేది ఒక 0.3.5, అది కూడా ఒక గ్యారంటీడ్ అడిషన్ కింద ఇస్తున్నారు. అలాగే ఎగ్జిస్టింగ్ పాలసీ కనుక ఏదన్నా ఫోర్స్లో ఉంటే ఒక పాలసీ హోల్డర్కి అక్కడ కూడా 0.15% గ్యారంటీడ్ అడిషన్ ఇస్తే టోటల్గా మొత్తం 10% వర్కౌట్ అవుతుంది. అప్పుడు అతనికి ఇంకో 4,000 5,000 ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. అప్పుడు 12 81 కాదు, 12 85 86, 12,86,000 87,000 వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంది ఈ పాలసీలో. మంచి బెస్ట్ పాలసీ అని చెప్పొచ్చు.
సార్ అంజిరెడ్డి గారు, ఈ పాలసీ ద్వారా ట్యాక్స్ ఫ్రీ మెచ్యూరిటీ పొందాలంటే మనం ఏ ఆప్షన్స్ ఎంచుకోవాలి, పెట్టాల్సి ఉంటుంది సార్?
చెప్పండి. ఏ ఆప్షన్ పెట్టినా ప్రస్తుతానికైతే మెచ్యూరిటీ బెనిఫిట్ మీద ఇంతవరకు ట్యాక్స్ అయితే లేదు. ఇప్పుడు కూడా అన్ని పాలసీలు గ్యారెంటీ అడిషన్ పాలసీలకు కానీ బోనస్లో ఉన్న పాలసీలకు కానీ మెచ్యూరిటీ మీద ట్యాక్స్ అయితే లేదు. ఫ్యూచర్లో ఏమొస్తుందో ఏమో తెలియదు ఇంకా.
ఇప్పుడు ఇంకోటి సార్, గ్యారంటీ ఎడిషన్స్ అంటున్నారు కదా, ఈ పాలసీ పైన ఎలా ఇస్తారు గ్యారంటీ ఎడిషన్స్?
ఈ పాలసీ పైన గ్యారంటీడ్ అడిషన్, నవజీవన్ పాలసీ పైన గ్యారంటీడ్ అడిషన్ ఎలా ఇస్తారు అంటే 3 ఆప్షన్లు ఉన్నాయి దీనికి.
నవజీవన్ పాలసీ పైన.
ఒకటి 13 ఇయర్స్ నుంచి, సారీ 10 ఇయర్స్ నుంచి 13 ఇయర్స్ టర్మ్ కనుక పెట్టుకుంటే 8.5 గ్యారంటీడ్ అడిషన్ ఇస్తారు. ఎందాక నేను చెప్పాను కదా, దాంట్లో వచ్చింటుంది.
చెప్పరా.
తర్వాత 14 ఇయర్స్ నుంచి 17 ఇయర్స్ టర్మ్ పెట్టుకుంటే 9% గ్యారంటీడ్ అడిషన్ ఇస్తారు. అదే 18 ఇయర్స్ నుంచి 20 ఇయర్స్ టర్మ్ పెట్టుకుంటే 9.5 ప్లస్ ఇంకొక 0.50 అడిషనల్గా కలిపి 10% గ్యారంటీడ్ అడిషన్ ఈ పాలసీలో ఇవ్వడం జరుగుతుంది. చాలా బెస్ట్ ప్లాన్ అండి. 10% అంటే అసలు గ్యారంటీడ్ అడిషను ఎక్కడ ఉండదు ఇంతవరకు ఎల్ఐసి చరిత్రలోనే లేదు. ఫస్ట్ ఈ గ్యారంటీడ్ అడిషన్ ఇంత ఎక్కువగా ఇచ్చింది అంటే ఈ నవజీవన్ శ్రీ పాలసీకి మాత్రమే ఇవ్వడం జరిగింది ఎల్ఐసిలో.
ఇప్పుడు చివరిగా అంజిరెడ్డి గారు, చివరిగా ఈ పాలసీ మీద మీరు ఇంకేం చెప్పదలుచుకున్నారు?
చెప్పండి.
ఈ ఎల్ఐసి పాలసీదారులకి ఇంకా మన ఈ పాలసీ మీద, నవజీవన్ పాలసీ మీద.
నవజీవన్ పాలసీ చాలామందికి ఇప్పుడు గతంలో ఎండోమెంట్ పాలసీలు, జీవనానంద్ కానీ చాలా చాలా బోనస్లో ఉండే పాలసీలు ఉన్నాయి. గ్యారంటీడ్ అడిషన్ ఉండే పాలసీలు గతంలో లేవు, ఈ మధ్య వస్తున్నాయి.
ఉమ్, ఉమ్,
అంటే ఇంతకుముందుకు ఏం చెప్పేది అంటే 1 లక్ష పాలసీ కనుక తీసుకుంటే 21, 20, 21 ఇయర్స్ టర్మ్ కనుక పెడితే యాక్చువల్గా 2 లక్షలు వస్తుంది.
ఉమ్,
సమ్ అష్యూర్డ్ ప్లస్ బోనస్ కలిపితే 2 లక్షలు అటు ఇటుగా వస్తుంది.
ఉమ్, ఉమ్,
కానీ జనరల్గా కస్టమర్కి చెప్పేది ఏంటంటే 3 లక్షలు వస్తుంది, అది వస్తుంది. ఎందుకంటే ఏజెంట్ కూడా తెలియదు ఎంత వస్తుంది అనేది.
ఉమ్,
ఎందుకంటే అది బోనస్ అనేది కార్పొరేషన్ ఎక్స్పీరియన్స్ మీద ఆధారపడి ఉంటుంది.
ఉమ్,
కార్పొరేషన్కి ఎక్కువ లాభాలు వస్తే ఎక్కువ బోనస్ పెంచుతుంది, లాభం తక్కువ వస్తే కొంచెం తగ్గిస్తుంది బోనస్.
ఉమ్,
కాబట్టి 20 ఏళ్ళ తర్వాత వచ్చే బోనస్ని ఏజెంట్ కూడా క్యాలిక్యులేట్ చేసి చెప్పలేడు.
ఉమ్,
అప్రాక్స్గా రఫ్లీ 3 లక్షలు వస్తుంది అని మనం చెప్పేవాళ్ళం గతంలో.
ఉమ్.
అయితే అది కస్టమర్కి 20 ఏళ్ళు అయిన తర్వాత మనం 20 ఏళ్ళు ఉంటాం, కస్టమర్ 20 ఏళ్ళు ఉంటాడు. 20 ఏళ్ళ తర్వాత ఆయన చూసుకుంటే 2 లక్షలే వచ్చింది కదా సార్, మీరు 3 లక్షలు వస్తుందని చెప్పారు, అది ఇది అని కొంచెం డిసప్పాయింట్ అయ్యేవాళ్ళు వాళ్ళు. ఎందుకంటే ఏజెంట్కు కరెక్ట్ తెలియదు, కార్పొరేషన్ కూడా తెలియదు ఎంత వస్తుందనేది, కార్పొరేషన్ కూడా కరెక్ట్ తెలియదు.
ఉమ్, ఉమ్,
కాబట్టి గ్యారంటీడ్ అడిషన్ ఉన్నటువంటి పాలసీలు ఇప్పుడు మనం ఎంతైతే చెప్పామో ఒక 2-3 వేలు అటు ఇటు తప్ప ఎంతైతే చెప్పామో గ్యారంటీడ్ అడిషన్ అంటేనే అది గ్యారంటీడ్ అని 100% గ్యారంటీడ్ అనే అర్థం.
ఉమ్.
కాబట్టి దీంట్లో ఎటువంటి డౌట్ లేదు. ఈ పాలసీ చాలా మంచి పాలసీ, ఎవరు తీసుకున్నా కానీ ఒక గ్యారంటీడ్ ఉంటుంది కాబట్టి చాలా మంచి పాలసీ తీసుకోవచ్చు ఎవరైనా ఇది.
సార్ అంజిరెడ్డి గారు, అడగగానే సమయం ఇచ్చి నవజీవన్ పాలసీ గురించి మన ఎల్ఐసి హోల్డర్స్ కానీ ఎల్ఐసి వినియోగదారులకు కానీ మీరు ఎంతో చక్కగా వివరించినందుకు మీకు తెలంగాణ ఎడ్యుకేషన్ నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను sir.
Thank you, thank you, thank you.
Thank you sir.